నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మనం కూడా చూడండి, సినిమాల్లో ఒక వ్యక్తి ఎవరన్నా ఇష్టపడ్డారు, వివాహం చేసుకొని ఎండ్ కార్డు పడుతుంది. కానీ వివాహం విషయంలో అలా కాదు, వివాహం నుంచే అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటి, మనం వివాహం విషయంలో చూడవలసింది ఏంటి, మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంది అని చూసుకోవాలి. దీన్ని మనం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అనేటువంటిది పన్నెండవ స్థానంలో ఉంటుంది. కాబట్టి పన్నెండవ అధిపతి ఎవరయ్యారు, పన్నెండవ స్థానంలో ఏ గ్రహం ఉంటే ఏ దానాలు ఇవ్వాలి. ఉదాహరణకి రవి ఉన్నాడు అనుకోండి, గోధుమలు ఇవ్వండి. చంద్రుడు ఉన్నాడు ఉదాహరణకి, మీకు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. కుజుడు ఉన్నాడు, ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి, కందులు దానంగా ఇస్తూ ఉండాలి. అలా కాకుండా బుధుడు ఉన్నాడు అనుకోండి, మిస్కమ్యూనికేషన్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అప్పుడు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. లేదండి గురువు ఉన్నాడు, శనగలు ఇవ్వచ్చు. శుభగ్రహమే కదా అంటే శుభగ్రహం ఉన్నప్పటికీ కూడా పన్నెండవ స్థానంలో అది పాడైతే కనుక ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. ఒక్కోసారి రెండు రెండు గ్రహాలు ఉంటాయి, శనికేతువులు కలిసి ఉంటారు, అప్పుడు ఆ రెండు గ్రహాలకి ఇవ్వాలి. అలాగా శుక్రుడు బొబ్బర్లు దానంగా ఇవ్వడం మంచిదే. యాక్చువల్గా శుక్రుడు పన్నెండులో ఉంటే చాలా మంచిది చెప్పాలంటే. అలాగే శని ఉన్నాడు అనుకోండి, నువ్వులు దానంగా ఇవ్వడం. రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం చేస్తుండాలి. ఈ రకంగా మీరు కనుక పన్నెండవ స్థానంలో ఉండేటువంటి గ్రహానికి దానం ఇవ్వడము, మ్యాచింగ్ విషయంలో ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మేషరాశి వారికి ఇప్పుడు చూడండి, వివాహ సంబంధించినటువంటి విషయాలు అంటే వివాహం అవ్వకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం అయిన తర్వాత ఇద్దరి మధ్యన డిస్టర్బెన్స్ వస్తుంది. ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుందంటే అసలు కారణం ఏమిటి, దాన్ని మనం ఎలా క్లియర్ చేసుకోగలము, ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి, అదేవిధంగా ఏ గ్రహం దగ్గర దీపారాధన చేస్తూ ఏ దేవత ఆరాధన చేయాలి, మరియు అసలు రీజన్ ఏంటి, చాలా వివాహాలు ఫెయిల్ అవ్వడానికి గల కారణం ఏంటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ జన్మ లగ్నం నుంచి లేదా జన్మరాశి నుంచి మేషమైందనుకోండి మీది ఉదాహరణకి, మేషం నుంచి సప్తమ స్థానాధిపతి ఎవరు అంటే శుక్రుడు అవుతాడు. వివాహం అవ్వట్లేదు కొంతమందికి అంటే శుక్రుడు పాడయ్యాడని అర్థం. మేషంలో జన్మించారు మీరు, మేషలగ్నంలో జన్మించామంటే వివాహం ఎంత ట్రై చేస్తున్నా అవ్వట్లేదు అంటే శుక్రుడు పాడయ్యాడు. అయితే ఈ శుక్రుడు కనుక బాగుంటే వీళ్ళకుండే ఒక లక్ ఏంటంటే సెవెంత్ లార్డ్ అండ్ సెకండ్ లార్డ్ ఒక్కలే వీళ్ళకి, అంటే సప్తమాధిపతి ధనాధిపతి ఒక్కరే. దీనివలన వివాహం తర్వాత నుంచి వీళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది. చెప్పాలంటే ఎక్కడో వన్ ఆఫ్ ఒక వెయ్యిలో ఒక కేసులో ఎందుకు మిస్ అవుతుందంటే ఆ శుక్రుడు పాడవడం వల్ల మిస్ అవుతుంది. అలాంటప్పుడు వారికి వివాహం లేట్ అవడం కూడా జరుగుతుంది. రైట్. అయితే మరి వివాహం తర్వాత వివాహ జీవితం ఎందుకు గొడవలు వస్తుంటాయి ఏంటనేది మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ పన్నెండవ స్థానము అని ఉంటుంది. అంటే మీ లగ్నం నుంచి, మీ మేషం నుంచి ట్వెల్త్ హౌస్ మీనరాశిలో కనుక పాపగ్రహ సంబంధాలు ఉన్నా ఇక్కడ ఒక్కొక్క గ్రహాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. అక్కడ నీచబడ్డ బుధుడు ఉన్నాడు మిస్కమ్యూనికేషన్స్ వల్ల, రవి ఉన్నాడు ఈగో క్లాషెస్ వల్ల, అట్లా ఒక్కొక్క గ్రహం వల్ల మారిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనం మూడు రకరకాలుగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఒకటి, వివాహ జీవితం అస్సలు బాగోపోవడం, అంటే ఇంక వాళ్ళు జీవితాంతం గొడవ పడుతూనే ఉంటారు. ఇంకో కేసులో మనకి వివాహ జీవితం బాగాలేదని కట్ అయిపోయి రెండో వివాహం చేసుకుంటారు. ఆ రెండో వివాహ యోగం కూడా మీకు పన్నెండవ స్థానమే చెప్తుంది. మరి కొంతమందికి వివాహం చేసుకుంటారు కానీ దూరం దూరంగా ఉంటూ ఉంటారు. కాబట్టి వీటన్నిటికీ మార్గం ఏమిటంటే మీకు పన్నెండవ స్థానంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వాలి. మరియు మీ లగ్నానికి పన్నెండవ స్థానాధిపతి గురువు అవుతాడు కాబట్టి మీరు శనగలు దానంగా ఇవ్వడం ద్వారా కూడా చాలా మటుకు వివాహ జీవిత సంబంధించిన విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. మరియు ఇక్కడ ప్రజెంట్ మీకు గోచారంలో శని కూడా ఉన్నాడు కాబట్టి నువ్వులు కూడా ఇవ్వండి. నవగ్రహాల్లో శని గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఓం కామ్ శివకామేశ్వరంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః. ఇక్కడ వివాహం చేసుకునే విషయము మరియు ఈ మ్యాచింగ్ చేసేటువంటి విషయాల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు నూటికి నూరు శాతము మీ యొక్క వివాహ జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా దాయకంగా ఉంటుంది. అదేంటో చెప్తాను. పాయింట్ నెంబర్ వన్, మీరు వివాహం చేసుకునేటప్పుడు పాయింట్స్ మాత్రం చూస్తారు చాలామంది. ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది కలిసాయా, పద్దెనిమిది నుంచి ఎంత ఎక్కువ వస్తే అంత బాగుందని ఫిక్స్ అవుతారు. అలా అయితే కనుక పాయింట్స్ కలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా విడిపోకూడదు. కానీ సొసైటీలో ఏం జరుగుతుంది, పాయింట్స్ కలిసిన వాళ్ళేమో కొంతమంది విడిపోతూ ఉన్నారు, పాయింట్స్ కలవని వాళ్ళు కూడా అక్కడ కలిసి ఉంటున్నారు. అంటే దీన్ని బట్టి దీనికి కారణం ఏమిటి, పాయింట్స్ అనేది బేసిక్ లెవెల్ వరకే. నెక్స్ట్ ఏం చూడాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు వివాహ సమయం ఎప్పుడు అనేది చూసుకోండి ఎప్పుడు కూడా. అంటే వివాహం ఫలానా సమయంలో చేసుకుంటే మంచిది అని ఉందనుకోండి, ఆ ఫలానా సమయం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి జాతకుడికి కూడా వాళ్ళ లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు సమయంలో వస్తూ ఉంటుంది. మూడు మూడు అంటే వాళ్ళ లైఫ్లో ఒక ఇరవయో ఏట ఇరవై ఒకటో ఏట నుంచి ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ వివాహ సమయం వస్తుంది. ఆ వివాహ సమయం ఎప్పుడుంది అనేటువంటి విషయాలు ఫస్ట్ మీరు గుర్తించాలి, గుర్తుపెట్టుకోండి. అలా ట్వంటీ త్రీ ఇయర్స్కి వస్తుందా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వస్తుందా, లేకపోతే ట్వంటీ సెవెన్ ఇయర్స్కి వస్తుందా, థర్టీ ఇయర్స్కి వస్తుందా, కొంతమందికి థర్టీ టూ ఇయర్స్కి వస్తూ ఉంటుంది, కొంతమంది ఫార్టీ ఇయర్స్లో చేసుకుంటారు.
అలాగా త్రీ టు ఫైవ్ టైమ్స్ వస్తుంది వివాహ సమయం అనేది. అలాగే వివాహం చేసుకోకూడని సమయాలు కూడా వస్తాయి. ఇది ఎలా చూస్తాము అంటే మీకు సప్తమ స్థానాధిపతి సప్తమంలో ఉండే గ్రహము లేదా శుక్రుడికి శుభగ్రహ సంబంధాలు వస్తాయి గోచారంలో. అలా కాకుండా ఈ గ్రహాలకి పాపగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు చేసుకోకూడదు. ఇది మెయిన్ అన్నమాట. ఓకే, అంటే మనం ముందుగా సమయం కనిపెట్టుకోవాలి ఎప్పుడు చేసుకోవాలి అనేది. రైట్. ఇక రెండవది, ఎర్లీగా చేసుకుంటే మంచిదా, మధ్య వయసులో చేసుకుంటే మంచిదా, లేటుగా డిలేగా చేసుకుంటే మంచిదా అని కూడా ఉంటుంది. అంటే ఎలాగా, సప్తమం కనుక శాటన్తో సంబంధం వస్తే వాళ్ళు థర్టీ ప్లస్ చేసుకున్న తర్వాతే బాగుంటుంది వాళ్ళ లైఫ్. అంటే థర్టీ ప్లస్ తర్వాత చేసుకుంటేనే బాగుంటుంది. అలా ఏమీ లేదంటే మీడియం మామూలుగా పాతికేళ్ళు, ఇరవై ఆరు ఇరవై ఏడు ఏళ్ళలో చేసుకోవచ్చు. ఎర్లీ మ్యారేజ్ యోగాలు ఉంటాయి కొంతమందికి చూడండి, మనం వింటూ ఉంటాం ఇప్పటికీ కూడా, ఆ అమ్మాయికి పదిహేను ఏళ్ళకే చేసేసారట అలా అని. ఇప్పుడు లీగల్ కాదు అది, కానీ చెప్తున్నాను నేను మీకు. అలా ఎర్లీ మ్యారేజ్ ఒక్కోసారి కొంతమందికి జెంట్స్ కూడా ట్వంటీ వన్ ఇయర్ కల్లా టక్కని పెళ్ళి అయిపోతుంది. అలా ఎర్లీ మ్యారేజ్ యోగం ఉందా, ఇది ఫస్ట్గా తెలుసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎప్పుడూ కూడా వివాహం సమయం విషయంలో కేవలం పాయింట్స్ మాత్రమే కాకుండా వాళ్ళిద్దరి జన్మజాత చక్రాల్లో మూన్ యొక్క స్టార్ని బట్టి పాయింట్ ఒకటే కాకుండా ఆ మూన్ స్టార్స్ మిత్రులా శత్రువులా అనేది కూడా చూసుకోవాలి. అంటే వాళ్ళు కనుక మిత్రులు అనుకోండి, అప్పుడు వాళ్ళిద్దరి మధ్యని మనసులు బాగా కలుస్తాయి. మనసు బాగా కలిస్తే చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు అంటే చిన్న చిన్న విషయాలు పెద్దగా పట్టించుకోరు, పెద్ద విషయాలు చిన్నగా చూస్తారు. అదే మనస్కారకులు కలవలేదనుకోండి, చాలా చిన్న విషయాన్ని కూడా ఏదో పెద్ద విషయంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. రైట్. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చంద్రుడు ఒక్కటే కాకుండా ఆత్మకారకుడు అంటాం, అంటే సోల్మేట్స్ అంటూ ఉంటారు. రవి ఆకర్షణాకారకులు కుజుడు శుక్రుడు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, కేంద్ర కోణాల్లో ఉన్నారా, టూ బై ట్వెల్వ్ యాక్సెస్లో ఉన్నారా, షష్టాష్టకాల్లో ఉన్నారా చూసుకోవాలి. దీంతో పాటు జీవకారకుడైన గురువు, కర్మకారకుడైన శని మరియు కమ్యూనికేషన్స్ is most important వివాహాలు. అంటే ఒకరు చెప్పింది ఒకరు వినాలన్నా, ఒకరు చెప్పింది ఒకరికి అర్థం అవ్వాలన్నా సరే కమ్యూనికేషన్స్ కారకుడు చాలా బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క కాంబినేషన్స్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటారో అది అమ్మాయిని కావచ్చు అబ్బాయిని కావచ్చు, ఆ వివాహం చేసుకునే వ్యక్తి యొక్క జన్మజాతకంలో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉందని తెలుసుకోవాలి. మనం కూడా సినిమాల్లో ఒక ఒక వ్యక్తి